Audio Jungle. Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఆడవాళ్ళ టాపిక్కేనండి. జనరల్గా ఆడవాళ్ళు విపరీతంగా ఖర్చు పెట్టేసేది, చక్కగా సేవింగ్స్ చేసుకొని బంగారం కొనుక్కోండి తల్లులారా అంటే వేలకు వేలు పోసి ఈ పని చేస్తున్నారు. ఏంటి ఆ పని అనేది చూద్దామండి. ఏదో పెద్దవాళ్ళు చెప్పిన సామెత, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు, ఇలా చేస్తే వేలకు వేలు బూడిదలో పోసిన పన్నీరే కదండి. చాలామంది మనం తెలివిగా ఉన్నాము, ఆడవాళ్ళు మనం తెలివిగా ఉన్నాము, సేవింగ్స్ చేస్తున్నామని చెప్పి సేవింగ్స్ చేసుకుంటూనే వేలకు వేలు అనవసరమైన దగ్గర ఖర్చు పెడుతున్నారు. సో ఇంట్లో హస్బెండ్ ఇచ్చింది ఏదో చక్కగా ఇంట్లో సరుకులు తగ్గించుకుంటూనో లేకపోతే కొన్ని రోజువారీ ఖర్చులు తగ్గించుకుంటూనో చక్కగా కొంతమంది సేవింగ్స్ చేస్తున్నారు. కానీ ఆ సేవింగ్స్ చేసిన అమౌంట్ అంతా కూడా తీసుకెళ్ళి ఈ విధంగా దారపోస్తున్నారు. సో అందుకనేసి ఈ టాపిక్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ఎవరో ఏదో చేశారని వాళ్ళలాగా మనం చేస్తే చాలా పొరపాటు. ఎందుకంటే ఆడవాళ్ళు బుర్ర తక్కువ పనిచేసేదంటే ఇక్కడే అండి. చాలామంది ఇట్లా చేస్తూ ఉంటారు. అది చూద్దాము. హస్బెండ్ దగ్గర మళ్ళీ అంటే హస్బెండ్ని టార్చర్ పెట్టి మళ్ళీ తీసుకుంటూ ఉంటారు డబ్బులు, నాకు ఇలా కావాలి, ఇలా చేసుకోవాలని చెప్పి. కానీ ఒక్కసారి ఆలోచిద్దాం మనం ఇట్లా ఎందుకు అనేది. సో ఒక మంచి ఇల్లాలుగా ఉంటూ భర్త యొక్క మన్ననలు పొందుతూ మనం హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేయడం మంచిదా, లేకపోతే డైలీ గొడవలు, అరుపులు, కేకలు పెట్టుకుని లైఫ్ లీడ్ చేయడం బెటరా? ఒకసారి ఆలోచించండి. చాలాసార్లు మనకి ఫంక్షన్స్ వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు ఎక్కువగా దెబ్బలాడేది భర్త దగ్గర ఇలాంటి విషయాల్లోనే అనమాట. సో మంచిగా పోవాల్సిన రోజుల్లో, అంటే పుట్టినరోజు కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు, లేదా పండగ దినాల్లో మనం చక్కగా ఆశీర్వాదాలు తీసుకోవాల్సింది భర్త దగ్గర అనుకోండి. కానీ చీవాట్లు పెట్టుకుంటూ మనం చీవాట్లు పడి అక్షంతలు వేయించుకుంటూ ఉంటాం. సో అలాంటివి లేకుండా ఉండాలంటే చూద్దామండి. ఆడవాళ్ళు చేసే మిస్టేక్స్ ఏమంటే బ్లౌజులు కుట్టించుకోవడం దగ్గర. ఎందుకంటే ఇవాళ రేపు బాగా ట్రెండీగా బిజినెస్ జరుగుతుంది వర్క్ బ్లౌజులు, కాదనట్లేదు. కానీ ఈ బ్లౌజెస్కి ఎంత ఖర్చు పెడుతున్నారంటే టూ మచ్గా ఖర్చు పెడుతున్నామని చెప్పాలండి. శారీస్ కాస్ట్ ఉదాహరణకి ఒక 3000 ఉండింది అనుకోండి, దానికి బ్లౌజ్కి ఖర్చు అంటే విత్ స్టిచ్చింగ్ ఇప్పుడు మనం వర్క్ చేయించుకోవాలి అంటే 3000, 4000, 5000 తక్కువ లేదండి. ఎందుకంటే బాగా బయట బొటిక్స్ కూడా ఎక్కువైపోయినాయి, ఆడవాళ్ళ ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, డిజైన్స్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. ఒక డిజైన్ ఎక్కడైనా ఫంక్షన్లో ఎవరైనా వేసుకున్న బ్లౌజ్ చూస్తే ఇంకా ఫోటోలు తీసుకోవడం, అదే వరకు చేయించుకోవడం. సో ఎక్కువగా కస్టమర్స్ వెళ్ళినప్పుడు వాళ్ళకి బిజినెస్ జరుగుతుంది, బాగానే ఉంది. కానీ మనకు సేవింగ్స్ చేసుకున్న డబ్బంతా తీసి వేలకు వేలు మనం ఇక్కడ తగలబెడుతున్నాం. సో మినిమం అండి అట్లీస్ట్ వర్క్ చేయించుకోవాలంటే ఇప్పుడు 2500కి తక్కువ లేదండి. మరి సింపుల్గా మనమే చేత్తో చేసుకోవాల్సినటువంటి వర్క్ కూడా 1000 నుంచి 1500 ఛార్జ్ చేస్తున్నారు. సో అంటే డిపెండ్స్ అపాన్ ఏరియా అనుకోండి, ఏరియాని బట్టి కూడా సిటీస్లో ఒక ఇది, టౌన్లో ఒక ఇది, విలేజ్లో ఒక ఇది తీసుకుంటున్నారు. బట్ ఎక్కడైనా కూడా 1000 నుంచి 1500కి తక్కువ లేదు. అంటే చిన్న చిన్న designs, small single line designs కూడా, అంటే మగ్గం వరకు అంతా ఉందండి డిమాండ్. సో మనం దాన్ని ప్లస్గా చేసుకోవాలి కానీ మైనస్ చేసుకోకూడదు అనేది కూడా చెప్తాను. సో ఉదాహరణకి మీకు ఓవరాల్గా ఒక 10 చీరలు కొనారే అనుకోండి, అంటే ఒక 10 బ్లౌజులకి, అంటే పట్టు శారీస్కి మంచి మంచి శారీస్ ఉన్నాయి, 10 బ్లౌజులకి అనుకున్నా కూడా 30,000 అండి. మహా అంటే ఇంత 30,000 పెట్టి మీరు ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు మ్యాక్సిమం ఆ శారీస్ కడతారా? ఎందుకంటే వర్క్ శారీస్ మనం ఎట్లా చేస్తాం, రోజు కట్టుకోం కదా. అంటే పట్టు శారీసు, కాస్ట్లీ శారీసు, కాస్ట్లీ బ్లౌజులు రోజు పెట్టుకోం. సో రేర్గానే మనం కట్టుకుంటాము, వేసుకుంటాం. కాబట్టి మ్యాక్సిమం మనం మనీ వేస్ట్ చేస్తున్నాం. సో అదే ఆ 30,000 ఇంకొక దగ్గర పెట్టుబడి పెడితే అదే 5-10 ఏళ్లలో ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఒకసారి ఆలోచించండి. సో వేలకు వేలు ఖర్చు పెట్టేది దండగా నేనైతే చెప్తానండి. బ్లౌజులు మంచిగా కుట్టుకోవడానికే ఇప్పుడు అండి 200కి తక్కువ లేదు, 250 చిన్న చిన్న ఏరియాస్లో, విలేజెస్లో కూడా నార్మల్ బ్లౌజులు కుట్టడానికి 100 నుంచి 150, 250 నుంచి 300 తీస్తున్నారు. ఇంకా బొటిక్స్ లాంటి దగ్గర కుట్టించుకోవాలంటేనే 500 పైనే ఛార్జ్ చేస్తున్నారు. ఇంక సిటీస్లో అయితే 700, 800 మినిమం మామూలుగా కుట్టించుకోవడానికే ఉంది. సో దీన్ని ప్లస్గా తీసుకొని మనం బ్లౌజులు స్టిచ్ చేసుకోవడం, మన అట్లీస్ట్ ఖర్చు తగ్గించుకోవాలంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవడం అన్నా నేర్చుకోవాలి. లేదు దీన్నే మనం ఒక ప్రొఫెషన్గా తీసుకొని బ్లౌజులు కుట్టించవచ్చు. అంతేకాని వేలకు వేలు పెట్టి డబ్బు ఖర్చు పెట్టి మనం వర్క్స్ చేయించుకుంటాము. ఆఖరికి వర్క్ బ్లౌజులు కాస్ట్ అండి, ఇప్పుడు బ్లౌజ్ కాస్ట్ పట్టు శారీలో వచ్చిన బ్లౌజ్ రేంజ్ కన్నా కూడా వర్క్ చేయించుకునే వర్క్ ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. సో అది రేపు ఒక 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత మనం రేర్గా కట్టుకుంటాము. వాటి మెయింటెనెన్స్ కూడా అంత ఈజీ కాదండి. వాటిని ఊరికే ఉతకడానికి ఉండదు. ఒకవేళ చెమట పట్టినా కూడా వాటిని డ్రై వాష్ చేయాలి. ఈవెన్ డ్రై వాష్ చేసినా కూడా కొన్నిసార్లు అవి పోగులు తెగిపోయే అవకాశం ఉంది. ఒక్కసారి పోగు తెగిపోయింది అనుకోండి, ఇంక వర్క్ అంతా కూడా వేస్టే, బూడిదలో పోసిన పన్నీరే. అందుకే అన్నానండి. సో పెద్దవాళ్ళు ఏదో చెప్పిన సామెతలాగా పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం అనింది, అందుకే అనమాట. సో మనం ఏమన్నా అంబానీ ఫ్యామిలీ అండి? ఉదాహరణకి అంబానీ ఫ్యామిలీలో బ్లౌజెస్కి డైమండ్స్ పెట్టి కుట్టించుకుంటారు. వాళ్ళు రిచ్ అండి, కుట్టుకుంటారు. అవే చూసి అవే పిక్స్ తీసుకొని మనం వెళ్ళి కుట్టుకోవడం అనేది పిచ్చితనం అనిపిస్తుంది. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు. Okay, upper middle class and above అంటే వాళ్ళకు ఉంది, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు. వాళ్ళు అంబానీ ఫ్యామిలీలో అండి కోట్లు డైమండ్స్తోనే బటన్స్, డైమండ్స్తోనే హుక్స్, శారీ మొత్తం కూడా ముత్యాలు, పగడాలు, ఇట్లా లెహంగాలు. మన పెళ్ళికి చూసాం కదండి, యూట్యూబ్లో ఎన్ని న్యూస్లు, ఎన్ని ఛానల్లో వాళ్ళ గురించే పెట్టారు కదా. సో వాళ్ళకుంది, వాళ్ళు పెట్టుకుంటారండి. సో మనం ఆ డిజైన్స్ తీసుకొని, పిక్స్ తీసుకొని అదే పనిగా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి డిజైన్స్ వేలకు వేలు మనం బొటిక్స్కి తగలబెడుతున్నాం. సో బొటిక్స్ పెట్టుకుంటున్నారు హ్యాపీగా, వాళ్ళు మంచి బిజినెస్ కదండి. యాక్చువల్గా ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ బిజినెస్ 3 పువ్వులు 6 కాయల్లాగా సాగుతుంది, తప్పులేదు. కానీ మనం మధ్యతరగతి వాళ్ళే మన రేంజ్ తగ్గట్టుగా మన రూపాయి రూపాయి పొదుపు చేసిన డబ్బు తీసుకెళ్ళి ఇలా వేస్ట్ చేసుకోవడం ఎందుకు? ఏదైనా ఒకటి ఖర్చు పెట్టాము అంటే దానికి 100% మనం ఫ్రూట్ఫుల్గా ఉండాలి. అంటే ఒక పని చేసాము అంటే 100 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం 100 రూపాయలు మనం సాటిస్ఫై అయ్యామా లేదా, దాన్ని మనం దాని నుంచి వచ్చిన లాభం పొందామా లేదా అనేది మనం ఆలోచించాలి. సో మిడిల్ క్లాస్ వాళ్ళ టార్గెట్ ఏమండి, బెటర్ లైఫ్ లీడ్ చేయాలి, అదొక్కటి పెట్టుకోండి. అరే మనం సాదా సీదా మధ్యతరగతిగా ఉన్నాం కదా, సో ఇంకొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి ఖర్చులన్నీ పెట్టుకుంటూ పోతే లైఫ్ లాంగ్ మిడిల్ క్లాస్ లాగానే బతకాలి, మిడిల్ క్లాస్లోనే ఉండాల్సి వస్తుంది. అది చెప్తున్నాను. టెంపరవరీ సుఖాలు, టెంపరవరీ వాటి కోసం, హ్యాపీనెస్ కోసం పర్మనెంట్ది వదులుకుంటానంటే ఎట్లా అండి చెప్పండి. సో నేను ఉదాహరణకి ఎక్స్పెన్సెస్ అనేది ఇప్పుడు మీరు ఒకసారి 4 శారీస్ తీసుకుంటారు, ఉదాహరణకు చెప్తున్నాను. 4 కొన్ని ఒక 4 శారీస్ ఒక సంవత్సరానికి మంచి అకేషన్లో తీసుకుంటారనుకోండి, ఒక మ్యారేజ్ యానివర్సరీ అను, బర్త్డే అను, దీపావళి, వరలక్ష్మి వ్రతం, ఇట్లా మంచి శారీస్ తీసుకుంటారు. అట్లీస్ట్ మీకు 3000 రూపాయల శారీ అనుకున్నా కూడా 12,000 అవుతుంది సంవత్సరానికి. అదే బ్లౌజెస్కి ఈక్వల్గా ఇంకా ఎక్కువే అవుతుంది చెప్పాలంటే. సో అదొక వర్క్ చేయించుకోవడానికి 12,000, ఇంకా శారీస్ కుచ్చిళ్ళని, ఫాల్స్ అని అవి ఇవి ఆ డెకరేషన్స్కి ఒక 500, అంటే ఓవరాల్గా 4 చీరలు కలిపి చెప్తున్నా 24,500 అండి. అంటే ఇవన్నీ కూడా మనం భర్తతో గొడవపడి నువ్వు నాకు మంచి చీర తీసియట్లేదు, నా ఖర్చులు కూడా ఇవ్వట్లేదని మనం ఫైట్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లా ఫైట్ చేసి తీసుకున్న ఇంత డబ్బుని తీసుకెళ్ళి మనం ఏం చేస్తున్నాం, ఖచ్చితంగా వేస్టే చేస్తున్నాం, ఇంకొకరిని వెళ్ళి బ్రతికిస్తున్నాం. సో అదే మీరు పర్ మంత్ మీకు యావరేజ్గా తీసుకున్న ఈ ఖర్చులన్నీ 2000 పైనే అండి. ఇంకా డ్రెస్సులు, నైటీలు ఇంకా ఎన్నో కొంటాం, అవి మినిమం నీడ్. బట్ ఈ ఎక్స్ట్రాగా మనం తెలియకుండా అనవసరంగా డాంబికాలకి పోయి వేస్ట్ చేసే డబ్బు పర్ మంత్ 2000 నుంచి 3000 వరకు ఉంది. సో ఈ అమౌంటే మీరు గనక ఇన్వెస్ట్మెంట్ చేస్తే, అంటే కొనుక్కోండి, ఫంక్షన్స్ కొనుక్కోండి, ఒక 1000 రూపీస్లో ఒక శారీ కొనుక్కోండి, ఒక బిలో 500లో మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి, మీరే చక్కగా వర్క్ చేసుకోండి. సో తీసుకోండి, ఇయర్లీ ఒక ట్వైస్ 2 శారీస్ మంచిగా తీసుకోండి, బిలో 2000 తీసుకోండి. బ్లౌజులకి అంతంత పెట్టి వర్కులు చేయించుకొని తీరా అవి పిగిలిపోయినా లేకపోతే మీకు బ్లౌజ్ పట్టకపోయినా అది వేస్ట్ అయిపోతుంది మొత్తం కూడా. సో అదొకటి. మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుని సింపుల్గా మీరు ఏదైనా వర్క్ చేసుకున్నారనుకోండి, అవి వచ్చిన నాళ్ళు రానివ్వండి, ఇంకొక శారీకి అదే శారీకి మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకో, ఒక పట్టు శారీకి 2-3 బ్లౌజులు కూడా వాడాల్సి వస్తుంది కొన్నిసార్లు. అంటే వాటి లైఫ్ టైం అయిపోతే టైట్ అయిపోవడమో, డిజైన్ మారిపోవడమో, లేకపోతే అంటే కొంచెం తక్కువ ఖర్చులో పెట్టుకున్నాం అనుకోండి మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, అట్లా చెప్తున్నాను నేను. సో అందుకని సింపుల్గా బ్లౌజ్ కుట్టించుకొని మనమే ఓన్గా వర్క్ చేసుకుంటే 3000 రూపాయలు ఖర్చు పెట్టే బ్లౌజ్ని సింపుల్గా 200-300లో అయిపోతుంది. నేను చాలా బ్లౌజులు అలా కుట్టుకున్నాను, పాత వీడియోస్ చూడండి, నా బ్లౌజ్ కలెక్షన్స్ నేనే కుట్టుకున్నవి, నేనే వర్క్ చేసుకున్నవి. చాలండి. ఏమండి, వర్క్ బ్లౌజులు వేసుకునే వెళ్తేనే పెళ్ళిళ్ళకి రాణిస్తారా? వర్క్ బ్లౌజులతో వెళ్తేనే మీకు రెస్పెక్ట్ ఇస్తారా చెప్పండి? మనిషి ముఖ్యమండి, మంచి మనసు ముఖ్యం, మంచి మాటలు ముఖ్యం. మనం వెళ్ళినంత వరకు చక్కగా వెళ్తాం, ఏ ఫంక్షన్స్కి పార్టీస్కి యూనిక్గా వెళ్ళాలి అనేది కొందరికి ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఆ యూనిక్గా వెళ్ళడం అనేది డబ్బు ఖర్చు పెడితేనే యూనిక్నెస్ కాదండి. మనలో ఉన్న క్రియేటివ్నెస్ అనేది బయటకు వస్తే మనం కూడా యూనిక్గా మన బ్లౌజ్ని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇట్లా మీరు 3000 ఎవ్రీ మంత్ మీరు గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి, లేదా 3000తో ప్రతి నెల ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి లాగా కట్టుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్, మీకు అంత ఐడియా లేదు, పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోండి. ఒక 5 ఏళ్ళు కట్టుకోండి, నెలకు 3000 అంటే 5 ఏళ్ల తర్వాత మీరు నగలు కొనుక్కోవచ్చు చక్కగా 3000. లేదా చిట్టు వేసుకోండి, ఏదైనా గోల్డ్ చిట్టు వేసుకోండి, లేదా మామూలు సాధారణమైన చిట్టు వేసుకోండి. పిల్లల ఫ్యూచర్స్కి గోల్డ్ కొని పెట్టండి. ఇవన్నీ ఇప్పుడు మీరు దెబ్బలాడి గొడవలాడి భర్తతో వాళ్ళని టార్చర్ పెట్టి ఇట్లా బ్లౌజులకైతే ఖర్చు పెట్టకండి అనేది నా ప్రధాన ఉద్దేశం అండి. ఎవరో చేశారండి అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు and above status rich status ఉన్న వాళ్ళు రకరకాలుగా బయట దేశాల నుంచి స్టోన్స్ కూడా తెప్పించుకొని రకరకాలుగా గోల్డ్, డైమండ్స్, నవరత్నాలు అవి ఇవి పొదిగించి కుట్టించుకుంటారండి. వాళ్ళకి ఉంది, వాళ్ళు చేస్తారు. సో వాళ్ళని చూసి మనం ఎందుకండి అంత ఖర్చు పెట్టాలి? మన లైఫ్ ఏంటి, మన ఇన్కమ్ ఎంత, మన లైఫ్ ఎలా పోతుంది, మన ఖర్చులేంటి? సో ఇప్పటికన్నా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి. అంతేకాని టెంపరవరీ వాటికంతా వేలకు వేలు పోస్తూ పోతే లైఫ్ లాంగ్ ఈ స్టేటస్లోనే ఉంటాం మనం, ముందుకి వెళ్ళలేం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. సో అందుకని నేను చెప్పేది ఏమంటే, వర్క్ బ్లౌజులు చేయాలనుకుంటే, తీసుకోవాలనుకుంటే వర్క్ నేర్చుకోండి చక్కగా నన్ను అడిగితే. సో ఇలాంటి వాళ్ళు ఉంటారండి, డబ్బు పోసే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే నేను చెప్తున్నది అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు పెట్టుకుంటారు ఉంది కాబట్టి. సో మీకు టాలెంట్ ఉంటే వాటిని మీకు మలుచుకోండి, మీకు ప్లస్గా మలుచుకోండి. మీకు వర్క్ బ్లౌజులు ఇష్టం, మీరు ఒక బొటిక్ స్టార్ట్ చేయండి, వర్క్ నేర్చుకోండి. ఒక 2-3 మంత్స్లో కోర్సులాగా సర్టిఫికేట్తో సహా ఇస్తున్నారండి. హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి సిటీస్లో వర్క్ నేర్పించి సర్టిఫికేట్స్ ఇస్తున్నాయి గవర్నమెంట్ స్కీమ్స్లోనే. ఒక 2-3 వేలు ఫీజు కట్టేసి 2-3 మంత్స్లో వర్క్ నేర్చుకొని ఒక బొటిక్ స్టార్ట్ చేయండి. మీరే ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. సో అట్లా ఎర్నింగ్స్ చేయండి. అంతేగాని మీరు తీసుకెళ్ళి రూపాయి రూపాయి పోగు చేసి ఈ విధంగా వర్క్ బ్లౌజులకు అని చెప్పి వాటికి సమర్పించకండి దయచేసి. సో అందుకని వీటి నుంచి మీరు సంపాదించడం నేర్చుకోండి. సో అప్పుడు మీ దగ్గర మంచిగా రిచ్గా ఉన్న వాళ్ళు వర్క్ మీ దగ్గర ఉంది అంటే ఎంత పెద్ద స్టేటస్లో వాళ్ళైనా మీ దగ్గర నుంచి వర్క్ చేయించుకుంటారు. సో అలాంటివి మీరు ఎంకరేజ్ చేసుకోండి. అంతేకాని అసలు వర్క్ బ్లౌజ్ అండి మరీ సెంటీమీటర్లు అండి, ఇంత సెంటీమీటర్లు ఇన్ని ఇంచీలకి ఇట్లా వర్క్ అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. 5 సెంటీమీటర్లతో ఒక వర్క్ చేయాలంటే ఇంత ఛార్జ్. ఒక బ్లౌజ్ పీస్ కూడా కాదు, ఒక శారీ కాదు, ఒక పరికిణి ఇట్లాంటివి కాదండి. ఇంచి ఇంచు ఇన్ సెంటీమీటర్ ఇంతంత సెంటీమీటర్ అని చెప్పి కలెక్ట్ చేస్తున్నారు సిటీస్లో అంతా బొటిక్ పేర్లతో బొటిక్ స్టార్ట్ చేసి. సో ఉన్నవాళ్ళు పెట్టుకుంటారు, చేసుకుంటారండి. మనం వాళ్ళతో సమానంగా అంత రేంజ్ వాళ్ళు అలా కుట్టించుకుంటే మన రేంజ్లో వాళ్ళు మనం అట్లా కుట్టించుకోవడం వల్ల మనకి ఎంత లాస్ కదండి. సో ఏదో బాగుంటుంది, 1 2 3 సార్లు కట్టుకున్నప్పుడు బ్లౌజ్ వేసుకుంటే బాగానే ఉంటుంది. బట్ ఆ క్లాత్ వచ్చే రోజులు కూడా వర్క్ అంటే వర్క్ వస్తుంది, బట్ క్లాత్ నిలవాలి కదా మనకు అన్ని రోజులు. 10 ఏళ్ళు ఉంటాయండి బ్లౌజులు, శారీసు మడతల్లోనే పోతాయి. మనం రెగ్యులర్గా కట్టము, ఎక్కడో బీరువాల్లో పెట్టేస్తాము, కబోర్డ్స్లో పెట్టేస్తాము. సో అట్లా మడతల్లోనే శారీస్ పోతాయి. శారీనే పోయినప్పుడు బ్లౌజ్ వేస్టే కదా. పర్టికులర్గా మళ్ళీ మ్యాచింగ్ బ్లౌజ్ అంటే ఇప్పుడు పట్టు శారీ అనుకోండి, ఆ పట్టు శారీకి ఆ పట్టు శారీలో వచ్చిన బ్లౌజ్నే ఇచ్చి కుట్టిస్తాము. అది ఆ శారీకి తప్ప ఇంకో శారీకి కూడా సూట్ అవ్వదు. అలాంటివి కూడా ఉంటాయి కొన్ని. సో వేస్ట్ అవుతుంది. ఎప్పుడు కూడా సింపుల్ సింపుల్గా మనమే వర్క్ చేసుకుంటూ, లేదా ఒక బిలో 1000 రూపీస్లో ఏదైనా వర్క్, ఆ వర్క్ అయితే మనమే చేసుకోవచ్చు. బిలో 1000 రూపీస్ వాళ్ళు చూపించే వర్క్ మనమే చక్కగా వేసుకోవచ్చు, మనకు 100 రూపాయలతో పోతుంది. సో ఒక 200-300 ఖర్చు పెట్టుకుంటే 3000 రూపీస్ లుక్ వచ్చే బ్లౌజెస్ ఉన్నాయండి. సో మనం కొంచెం టైం పెట్టాలి, మన ఇంట్రెస్ట్ పెట్టాలి. ఆ మెటీరియల్ అవి తెచ్చుకొని మనమే కుట్టుకోవచ్చు ఈజీగా. నంబర్ ఆఫ్ వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, తెలియని వాళ్ళు కూడా చూసి నేర్చుకోవచ్చు. లేదా మీరే ఏదో కోర్స్ లాగా ఇందాక చెప్పినట్లు మగ్గం వర్క్ నేర్చుకోండి, మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు సౌత్ ఇండియన్స్లో ఆ వర్క్ అనేది చాలా రేరు. యాక్చువల్గా నార్త్ ఇండియన్స్, రాజస్థానీ వాళ్ళు జైపూర్ నుంచి వస్తారండి ఆ వర్క్ నేర్చుకుని. అక్కడి నుంచే ఇక్కడ ఎంప్లాయీస్ వస్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళు మంచిగా సంపాదించుకుని వెళ్తున్నారు. సో ఆ వర్క్కి ఎంత డిమాండ్ అయితే ఉంది. సో మీరు బిజినెస్ పరంగా బిజినెస్గా మీరు ఐడియా చేయండి. ఇదే మనం వర్క్ ఒక బొటిక్ స్టార్ట్ చేసి మనం వర్క్ నేర్చుకుని ఒక ఇద్దరు ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అట్లా మీరు ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి, లేదా మీరే వర్క్ నేర్చుకుని మళ్ళీ మీరు ఇంకొక 10 మందికి నేర్పించడం, ఇట్లా మీరు కొంచెం ఎర్నింగ్ సైడు కొంచెం ప్రొడక్షన్ వైజ్గా మీరు ఆలోచించండి, ఓకేనా? సో వేలకు వేలు ఈ బ్లౌజులకి మాత్రం పెట్టి డబ్బు వేస్ట్ చేసుకోకండి. గోల్డ్ మీద పెడితే అది ఎప్పటికైనా 100 తరాల తర్వాత అయినా బంగారం బంగారమే. సో బంగారం చక్కగా కొంచెం కొంచెం కొనుక్కొని సేవింగ్స్ చేసుకోండి. మీ కష్టానికి ఉపయోగపడుతుంది, మీ పిల్లల ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది. రేపు మీరు బంగారాన్ని ఎటొచ్చి ఎటైనా మీరు క్యాష్ చేసుకోవచ్చు. సో మీకు అవసరానికి ఉపయోగపడుతుంది. మీ దగ్గర ఒక 5,000 రూపాయల వరకు బ్లౌజ్ ఉంది, నేను ఇస్తాను, నాకు ఒక 10 రూపాయలు ఇవ్వండి, ఎవరైనా ఇస్తారండి? 10,000 అయినా పోయింది దాని మీద, మీకు మళ్ళీ తిరిగి దాని మీద నుంచి పెట్టుబడి తిరిగి వస్తుందా? అదొకసారి ఆలోచించండి. ఇలా ఆడవాళ్ళు ఏ పని చేసినా మనకు దీనివల్ల యూజ్ ఉందా? ఏదో చెప్తారు కదండి సామెత, అది మనకు బ్రతుకున్నా మనకి ప్రయోజనంగా ఉండాలి, చచ్చినా ప్రయోజనం ఉండాలి. ఆ విధంగా ఆలోచించాలి. అదేదో సామెత ఉంది, నాకు గుర్తు రావట్లేదు. అట్లా మనకు ఎట్లయినా మనం కీడెంచి మేలెంచమన్నారు. మనకి ఏదైనా కూడా మనకు యూజ్ అవుతుందా లేదని ఆలోచించి దాని మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో బ్లౌజులు కొనుక్కోకండి, కుట్టించుకోకండి, శారీస్ కొనకండి నేను చెప్పట్లేదు. అంతంత రేంజ్లో అవసరం లేదు. అదే డబ్బు బంగారం మీదనో వెండి మీదనో పెడితే ఏ క్షణమైనా దాన్ని మనం క్యాష్ రూపంగా చేసుకోవచ్చు. ఏ టైంలో అయినా మనకి డబ్బు అవసరమైనప్పుడు క్యాష్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదేనండి. అందుకని ఆడవాళ్ళు ఈ ట్రెండ్ ఎక్కువైపోయింది. అది కూడా అండి ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు ఉంటుంది, మళ్ళీ ట్రెండ్ పడిపోతుంది, మళ్ళీ ఇంకో 10 ఏళ్ళకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది మామూలే. బట్ మనం ఉన్నంతలో చేసుకోవాలి అనేది. డాంబికాలకి పోయి ఇందాక చెప్పుకున్నట్టు సామెత ప్రకారము పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా మనకు మన స్తోమత తాహతుకు మించి ఖర్చు పెట్టకండి. సో అది ఎప్పటికైనా దెబ్బ. రేపు ఏదైనా కష్టం వచ్చింది, ఒక 10,000 కావాలి, ఒక 50,000 కావాలి, ఎవరిస్తారండి? అదే రూపాయి రూపాయి పోగేసి ఒక బ్యాంక్ అకౌంట్లో వేసి పెట్టండి. ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు కదా, ఎవరిని మనం చేయి చాచి అప్పు అడగాల్సిన అవసరం లేదు కదా, వడ్డీలకు వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి మంచి విషయాల్ని మంచిగానే తీసుకోండి. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి. మరెన్నో మంచి వీడియోలతో రోజు మీ ముందుకు వస్తూ ఉంటానండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం తప్పకుండా పాత కంటెంట్స్ చూడండి. మీకు టాపిక్స్ బాగున్నాయి, కంటెంట్ మనకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.